శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామదత్త సాయి పీఠం పిఠాపురమనందు యంత్రములకు జరుగుచున్న జపములు. ఈ యొక్క యంత్రములో తొమ్మిది ప్రధాన దేవతలు దత్తాత్రేయ, ఆంజనేయ, మహామృత్యుంజయ, జనాకర్షణ, ధనాకర్షణ, అలాగే శ్రీచక్ర యంత్రస్థిత మహా ధనలక్ష్మీ యంత్రము, నరఘోష యంత్రము, అలాగే వాస్తుపురుష యంత్రము, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యంత్రము, కుబేర యంత్రము కూడా ఈ తొమ్మిది యంత్రాలు కూడా మహాయంత్రములో నిక్షిప్తం చేసి యజమానుల యొక్క గోత్రనామములతో పదకొండు రోజుల పాటు జపములు చేసి జపానంతరం ఆ జపశక్తిని ఉదక రూపంలో ఆ యంత్రముల మీద దారపోసి, ఆ యంత్రముల మీద దారపోసిన తర్వాత ఆ యంత్రమంత్రములకు తర్పణములు చేసి, తర్పణములు పూర్తయిన తర్వాత ఆ యంత్రములకు విశేషముగా అర్చనాది కార్యక్రమాలు చేసి, అర్చనాది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఆ యంత్రంలో గల దేవతలందరికీ కూడా విశేషముగా హోమములు నిర్వహించి ఈ యొక్క దేవతా హోమములు లక్ష్మీ గణపతి, దత్తాత్రేయ, సకల గ్రహ దోష నివారణకు ఆంజనేయ మహామంత్రము, పరమేశ్వరానుగ్రహం కోసం మృత్యుంజయ మహామంత్రము, శ్రీచక్ర యంత్రస్థిత ధనలక్ష్మీ అమ్మవారికి మహాలక్ష్మీ హోమము, నరఘోష నివారణకు నరఘోష హోమము, అలాగే సకల వాస్తు దోషములకు వాస్తు హోమము, అలాగే పరమేశ్వరీ స్వరూపమైన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క మూలమంత్ర హోమము, జనాకర్షణ హోమము, అలాగే ధనాకర్షణ కుబేర హోమము కూడా విశేషంగా నిర్వహించి పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించి తద్వారా ఈ యొక్క జప తర్పణ అభిషేకం యొక్క ఫలితాన్ని అంతా కూడా యంత్రం మీద దారపోసి ఆ యంత్రాలను యజమానికి అందించడం జరుగుతుంది. ప్రతి యంత్రమునకు ప్రతి మంత్రము కూడా సహస్రాధికంగా, అనగా ప్రతి యంత్రానికి కూడా ఒక్కొక్క బ్రాహ్మణుడు వెయ్యేసి సార్లు జపమంత్రములు చేసి ఆ మంత్రశక్తిని ఆ యంత్రం మీదకి దారపోయడం తద్వారా ఆ యొక్క దేవతా హోమాలు నిర్వహించడం, తర్పణాలు నిర్వహించడం అయిన తర్వాత ఈ యంత్రములన్నిటికీ కూడా షోడశోపచార పూజలు, అనంతరం ప్రధాన దేవతామూర్తులకు అర్చన ఇవన్నీ నిర్వహించడం జరుగుతాయి. జరిపించిన తర్వాత ఏ యజమానైతే వారి గోత్రనామములతో ఈ యొక్క కార్యక్రమం చేసుకున్నారో వారికి ఈ యంత్రాన్ని అందించడం జరుగుతుంది. మహాప్రభావమైన ఈ యంత్రము ఎవరి గృహంలో ఉంటుందో వారికి ఆయురారోగ్య మహదైశ్వర్యములు, సకల భోగభాగ్యములు, సంతానప్రదము, ఐశ్వర్యప్రదము, అలాగే వివాహం కాని వారికి వివాహం కలగడము, సంతానం లేని వారికి సంతానం కలగడము, సర్వత్రా విజయం కలగడము ఈ యొక్క యంత్రం యొక్క మహిమాన్వితమైనదిగా చెప్పడం జరుగుతోంది. దక్షిణ కాశీగా పేరుగాంచిన ఈ పిఠాపురం క్షేత్రంలో శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమాకుటేశ్వర స్వామి వారి దేవాలయానికి అతి సమీపమున ఈ పీఠమున మంచి అనుష్ఠానపరులైన బ్రాహ్మణోత్తములతో ఈ మంత్రజపాలు నిర్వహించడం, ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఈ యంత్రాలకి యజమాని యొక్క గోత్రనామములతో జపాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రత్యేకంగా ఈ యంత్రములకు విశేషమైన జపము, తద్వారా ఈ యంత్రములకు అధివాసములు, జలాధివాసము అనగా నీటితో అధివాసము అభిషేకము, క్షీరాదివాసము క్షీరముతో అభిషేకము, ధాన్యాదివాసము నవధాన్యములతో ధాన్యాదివాసము, పుష్పాదివాసము పుష్పములతో స్వామి ఆ యొక్క యంత్రముల మీద ఉంచడము, ఫలాదివాసము ఫలములతో ఆ యంత్రం మీద ఉంచడము, అలాగే ధనాదివాసము. ఈ అధివాసాలన్నీ కూడా నిర్వహించి యంత్రములను శుద్ధి చేసి, శుద్ధి అయిన తర్వాత జపములు చేసి ఆ జపశక్తిని ఆ యంత్రం మీద దారపోసి, దారపోసిన తర్వాత ఆ యంత్రదేవతలకు హోమాలు చేసి, హోమాలు పూర్తయిన తర్వాత ఆ యంత్రములకు విశేష పూజా కార్యక్రమం నిర్వహించి యజమానికి అందజేయడం జరుగుతుంది. కాబట్టి జనులారా, హైందవ భక్తులారా, ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకుని అతి తక్కువ రుసుముతో ఈ యొక్క యంత్రాన్ని పొందే అవకాశం పీఠం వారు కల్పిస్తున్నారు. ఇటువంటి అవకాశం మన గ్రామంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ఎక్కడా కూడా ఇటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరందరూ కూడా ఆ యొక్క పరమేశ్వర దత్తాత్రేయ అనుగ్రహానికి పాత్రులవుతారని చెప్పి కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతః. అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుదత్త.